ఏలూరు జిల్లా Jangareddygudem మండలం పట్టినపాలెంలోని జల్లేరు వాగుపై వంతెన ఏళ్ల తరబడి అసంపూర్తిగానే మిగిలిపోయింది. వాగు పొంగినప్పుడల్లా రాకపోకలు నిలిచిపోయి ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు చెబుతున్నారు. రాకపోకలు నిలిచిపోవడంతో 25 గ్రామాల ప్రజలు, రైతులు, విద్యార్థులు ప్రమాదపు అంచున రాకపోకలు సాగిస్తున్నాయి. Pattinapalem వంతెన నిర్మాణాన్ని కూటమి ప్రభుత్వం పూర్తి చేయాలని కోరుతున్న బాధిత గ్రామాల ప్రజల ఆవేదనపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
మండలంలో Pattinapalem వద్ద దాదాపు 8 సంవత్సరాల క్రితం నిర్మించి తలపెట్టిన వంతెన ఏదైతే ఉందో పూర్తిగా అసంపూర్తిగా నిలిచిపోవడంతో ఇక్కడ ప్రజల అందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. మనం చూస్తున్నాం కదా, తెలుగుదేశం ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత చింతలపూడి ఎమ్మెల్యేగా గెలుపొందిన పీతల సుజాత మంత్రిగా ఉన్న హయాంలో ఈ వంతెన నిర్మాణాన్ని తలపెట్టారు. అయితే దాదాపు ఆ తర్వాత టీడీపీ, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఏళ్ళు గడుస్తున్నా సరే ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలు, ప్రధానంగా రైతులు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఈ రహదారి వాగు గుండా దాటుకుంటూనే ఈరోజు పైకి రావాల్సిన పరిస్థితి కూడా ఉంది. వాగు పొంగిందంటే కనుక పూర్తిగా ఈ రహదారి మునిగిపోతుంది. ప్రతి వర్షాకాలంలో కూడా ఇక్కడ ఇబ్బందులు తప్పడం లేదు. ప్రస్తుతం ఈ గ్రామస్తులు కానీ రైతులు కానీ అందరూ ఇక్కడ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. పెద్దని చెప్పండి, అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎందుకు పూర్తి కావట్లేదు అనుకోవచ్చు?
వీళ్ళు చేయట్లేదండి. పెద్దలు ఒకరికొకరు పట్టించుకోవాలి, ఎవరు చేయట్లేదు. అది వాళ్ళు ఉన్నారని వాళ్ళ ప్రభుత్వం, వీళ్ళు ఉన్నారని వీళ్ళ ప్రభుత్వం, ఎవరు మటుకు ప్రభుత్వం గురించి కాదు, మాకు దారి కావాలి. మాకు ముందు మేము పడే బాధకు మాకు దారి కావాలండి. మాకు దారి కావాలి అని మేము చాలాసార్లు కోరాం. ఒక ఆయన అడుగుతున్నాడు, మా మానవం లేదంటాడు ఒక ఆయన, మా దాంట్లో మా నియోజకవర్గం లేదంటాడు ఒక ఆయన. మరి వాళ్ళ నియోజకవర్గం వీళ్ళ నియోజకవర్గం జనానికి మట్టుకు మేలు చేయండి. వాళ్ళ ప్రభుత్వం ఎలా చేసినా మనకు అనవసరం, మీ ప్రభుత్వం చేయండి. మీరన్నా కాదు శుభ్రంగా జారి చేస్తే మళ్ళీ మీకు దారి ఉండదు, లేకపోతే మీ పని కూడా ఇంతే.
పైన ఏ ఏ గ్రామాలు ఉన్నాయి? ఎలా
బోర్డులు ఉన్నాయండి. ఇక్కడ నుంచి పట్టుకుంటే ఇటు వెళ్తా ఎల్లేరుపాటు వెళ్తానికి ఉంది, ఇటు వెళ్తే బుట్టాయిగూడ వెళ్తానికి వెళ్తుంది, గుబ్బిసి మామిడి ఉంది, మన గుబ్బల మంగం గుడికి వెళ్తా దారి ఉందండి. అటు కొయ్య దాకా వెళ్ళొచ్చండి. ఇలాగ ఈ దారి పడితే కొయ్య దాకా వెళ్ళొచ్చు, కొయ్య దాకా వెళ్ళొచ్చు, కట్టుకూరు కొయ్య అక్కడ దాకా వెళ్ళొచ్చు. ఈ దారి తిన్నగా ఉంటే
ఇక్కడ వాగు ఉంది, వాగు పొంగినప్పుడల్లా ఎలాంటి ఇబ్బంది వస్తుంది?
ఇబ్బంది ఏంటంటే ఇబ్బంది ఏం లేదండి. ఇటు తిరిగి Pattinapalem తిరిగి అటు వస్తామండి, లేదా అటు తిరిగి వస్తామండి. మాది కామాయిపాలెం. ఈ రోజు కానీ ఇక్కడ వచ్చి ఆగిపోయామండి, బుట్టాయి తిరిగి వెళ్తామండి, లేదా అటు జీలిమిల్లి తిరిగి వెళ్తాం. ఈ దారి లేకపోతే మాకు ఎప్పుడు మాకు వెళ్తానికి వస్తారు దారి. ఇది కామాయిపాలెం నుంచి వస్తానికి వెళ్తానికి మా పొగాకులు ఇక్కడ రావాలి, ఏరుశనగ ఎక్కడి నుంచి వెళ్ళాలండి, ప్రతిదీ ప్రతి ధాన్యం ఎక్కడి నుంచి వెళ్ళాలండి, ప్రతిదీ ఈ దారికి వెళ్ళాలండి. మాకు దగ్గర Jangareddygudem మా ఊరికి కరెక్ట్గా 18 కిలోమీటర్లు అండి. మాకు దారికి వెళ్తాం 35 కిలోమీటర్లు, గిలిమిల్లి వచ్చి 35 కిలోమీటర్లు. ఎటు వెళ్తాం చెప్పండి ఒకసారి? 18 వెళ్తాం, 35 వెళ్తామా? 18 కిలోమీటర్లకి వెళ్తాం కదండి. మరి 35 కిలోమీటర్లు తిరిగాలంటే ఎవరు మట్టుకు పట్టించుకోపోతే ఎలాగండి? ఏదో చేస్తున్నాం అనుకోవచ్చు కానీ ప్రతి మనిషికి చాలా ఇబ్బంది పడుతుందండి. అది చూడండి, పొలం అంటే డాటర్లో మనం చూపి ఎంత ఇబ్బంది పడుతుంది. ఏదైనా జారిపోతే అందరూ పడిపోతుందండి. టాటర్లో వెనక్కి పైకి ఎక్కాక వదిలేసింది అనుకుంటే కింద పడిపోతున్నాం, కింద పడిపోతే దెబ్బలు తగులుతుంది. అదండి
మీరు చెప్పండి, అంటే పెద్ద ఎత్తున రైతులు అందరూ కూడా అవతల పక్కన ఉన్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నారండి రైతులు.
ఎంతో మంది మనం చూస్తున్నాం కదా, ట్రాక్టర్లో ఆటోల్లో వస్తున్నారు. అండ్ ప్రమాదాలు గతంలో ఏమైనా జరిగినాయని కూడా చెప్తున్నారు కదా, ఎలాంటి ప్రమాదాలు జరిగినాయి, మీరు ఏం కోరుకుంటున్నారు?
మాది ఇదే గ్రామం అండి. 2017లో దీన్ని బ్రిడ్జి శాంక్షన్ అని చెప్పి గత తెలుగుదేశం ప్రభుత్వం వారు దీన్ని నిర్మించడానికని అప్పుడున్న సప్టా పగలగొట్టారండి. పగలగొట్టి వాళ్ళు 2019 వరకు సగం పూర్తి చేశారండి. 2019లో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిందండి. తర్వాత వాళ్ళు ఏం ముట్టుకోలేదండి. ఈ తర్వాత కాంట్రాక్టర్ మాకు అమౌంట్ ఇవ్వాలి అని ఇక్కడ ఉన్న సామాన్లు పెట్టిన సామాన్లు మొత్తం వేసుకెళ్ళిపోయాడండి. ఇంచుమించు ఈ బ్రిడ్జి చాలాసార్లు కొట్టిపోయిందండి. రైతులు మేమే స్వచ్ఛందంగా తలకు 4,000 తలకు 5,000 చేసింది తప్ప గత 5 సంవత్సరాల్లో ఎవరు వచ్చి రెవెన్యూ వాళ్ళు ఇది మేము రోడ్డు పోయింది చేసిన పాపం లేదండి. గ్రామంలో ప్రతి వాళ్ళు సందాలు వేసుకుని తలకు 5,000 తలకు 10,000 వేసుకుని నేనే దగ్గర నుంచి చేయించేవాడినండి. ఈ గత సంవత్సరం చేయించాను, ఈ సంవత్సరం కూడా నేనే చేయించానండి. అసలు ఇక ఎవరు పాలకులు పట్టించుకోవట్లేదండి. కాకపోతే ఈ గడప గడపకు తిరిగినప్పుడు గత ఎమ్మెల్యే గారిని ఇక్కడ గౌరవ చేసి ఆపామండి. ఆపితే ఆయన వచ్చాడు. ఆ రోజు వచ్చి ఏదో 4 మాటలు చెప్పి ఎవరితోనో ఫోన్లో మాట్లాడించండి ఆయన. వాళ్ళేమో ఎవరు మా కాంట్రాక్టర్ వస్తారని మీరు చేస్తారని చెప్పారు తప్ప ఆ రోజు ఏం జరగలేదండి. తర్వాత ఈయనకి మొన్న ఎంపీ గారు వస్తే అక్కడ గురుకుల పాఠశాల ఆయనకు రెఫరెండం ఇచ్చామండి, ఎమ్మెల్యే గారికి ఇచ్చామండి. తర్వాత మొన్న లోకల్గా ఎమ్మెల్యే గారు ఏదో శాంక్షన్ అయిందని పేపర్లో చూసామండి, అంతే తప్ప మాకైతే తెలియదండి. ఇంకా 25 గ్రామాలు ఉన్నాయండి. ప్రతిరోజు డైలీ స్కూల్ బస్సులు వెళ్తాయండి. ఇంచుమించు ఒక 8 బస్సులు 9 బస్సులు వెళ్తాయండి. చాలా నరకం అనిపిస్తున్నారండి. ఒకవేళ కానీ ఏ చిన్న వాగు వచ్చినా కానీ 10-15 కిలోమీటర్లు తిరిగి రావాలి. స్కూల్ పిల్లలకి బాగా ఇబ్బంది అయిపోతుంది. గత ఈ ప్రభుత్వం వారైనా కల్పించుకుని దీనికోసం చాలా ప్రయత్నించండి. ఇక్కడ ధర్నాలు చేసాం, ఆపాం, అన్నీ జరిగినాయండి. లోకల్కి మేము అవతల పొలాలు మొత్తం అవతలండి. ఏదైనా వాగు వస్తే మేము 2-3 రోజులు ఇంచుమించు 10 కిలోమీటర్లు తిరిగి మళ్ళీ మా చేలుకి వెళ్ళి పాలు తీసుకుని మళ్ళీ ఇటు రావాలి. మళ్ళీ 10 కిలోమీటర్లు మళ్ళీ చేలో ఉంచాలి. చాలా 7-8 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. ఈ వచ్చిన ప్రభుత్వం వారైనా ఏమన్నా దయదలిసి మాకు త్వరగా ఈ బడ్జెట్ పూర్తి చేస్తారని కోరుకుంటున్నాను.
చూసినా కదా, జల్లేరు వాగుకు సంబంధించి కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం ఎగువనటువంటి Jangareddygudem పట్టణానికి రావాలంటే కూడా వీరందరూ కూడా ఈ వాగు దాటే యువతలకు రావాలి. ఎంతో ప్రమాదకరంగా మనం చూస్తున్నాం. లారీ కూడా వస్తుంది, అలాగే ఎన్నో వాహనాలు, ఒక వాహనం వచ్చిందంటే మిగిలిన వాహనాలన్నీ కూడా ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి. బైకుల మీద కానీ, ఆటోల మీద కానీ, ట్రాక్టర్ల మీద కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ మార్గం గుండానే వస్తూ ఆ Jangareddygudem పట్టణానికి వెళ్ళాలి. దాదాపు 25 గ్రామాలు, వేలాది మంది ప్రజలు ఈ వాగు అవతలు ఉన్నారు. ఆ వాగు అవతల ఉన్నటువంటి వారందరూ కూడా యువతలకు వస్తేనే కానీ వారు రోజు గడవని పరిస్థితి. వ్యవసాయ పనుల నిమిత్తం కానీ, ఉపాధి ఉద్యోగ అవకాశాల నిమిత్తంగా రావాలి. వాగు పొంగితే కనుక దాదాపు దీనిపైన దాదాపు 10 మీటర్ల మేర వరకు కూడా నీరు వచ్చేస్తుంది. 35 కిలోమీటర్ల చుట్టూ తిరిగి యువతలకు రావాల్సిన పరిస్థితి. ఈ తరుణంలో అనేక ప్రమాదాలు ఈ వాగులో పడిపోయి గాయాల పాలైన వారు కానీ, వికలాంగులు అయిపోయిన వారు కానీ ఉన్నారు. వారందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు, ఏళ్లు గడుస్తున్నాయి, వంతెన మాత్రం పూర్తి కావడం లేదు. సగంలో నిర్మించి ఆపేసినటువంటి వంతెన నిర్మాణం ఏదైతే ఉందో మనం చూస్తున్నాం. Pattinapalem వంతెన అనేది కూడా సుదీర్ఘకాలంగా కూడా వారి చిరకాల వాంఛగా ఉండిపోయింది. సగంలో నిలిచిపోయింది ఈ వంతెన నిర్మాణం. దీన్ని పూర్తి చేయాలంటూ కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా కోరుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ నిర్మించిన నిర్మాణం కూడా పూర్తిగా ఆ ఇనుప సువ్వలన్నీ కూడా తుప్పు పట్టేసి కానీ ఆ సిమెంట్ పెచ్చులు ఊడిపోయి వృధాగా ప్రజాధనం కోట్లాది రూపాయల నిధులు వృధాగా అయిపోయినాయి. ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో కూడా ఈ ప్రస్తావన అటు చింతలపూడి ఎమ్మెల్యే కానీ పోలవరం ఎమ్మెల్యే కానీ తీసుకువచ్చినట్లు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి తమకు ఎటువంటి భరోసా ఈ ప్రభుత్వం ఇంకా ఇవ్వలేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, మాకు కావాల్సింది వంతెన కావాలి, Pattinapalem వంతెన నిర్మించాలి, జల్లేరు జలాశయం దాటేందుకు వాగు వచ్చినప్పుడు ప్రమాదాలు అరికట్టేందుకు ప్రభుత్వం ముందడుగు వేయాలంటూ ఇక్కడ రైతులు కానీ ప్రజలు కానీ కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ, inews, Pattinapalem వంతెన నుంచి.